మంచిగా పెట్టు, మంచిది కిందకి.
నా పేరు రాధ. రాధమ్మ అనాథ వృద్ధాశ్రమం నుంచి మేము ఈ లక్ష్మీపురం అనే ఊరికి రావడం జరిగింది. ఈ లక్ష్మీపురం అనే ఊర్లో మరి అనారోగ్యంతో ఇక్కడ పూర్ణయ్య అనే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శించి కొంత ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ఓదార్చి అనాథ వృద్ధాశ్రమం తరపున మా వంతు సహాయం చేయడానికి ఈ యొక్క గ్రామానికి రావడం జరిగిందండి. ఈ గ్రామానికి రహదారి సౌకర్యాలు ఏమీ లేవండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గిరిజనులు చాలా ఇబ్బందులు పడుతూ ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏదైనా అనారోగ్యం, జ్వరం ఇటువంటి ఏమైనా వచ్చినా కూడా వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలి, వేరొక గ్రామానికి వెళ్ళాలి వైద్యం కోసం అన్నా కూడా ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు బయటికి వెళ్ళలేక చాలామంది ఈ యొక్క గిరిజన ప్రాంతాలలో మరణించడం జరుగుతుంది. అందరినీ కబురు చేయి. ఏ ఇల్లు? పూర్ణయ్యదే ఇల్లు? మరణించిన పూర్ణయ్య కుటుంబం ఇంటికి రావడం జరిగింది. ఇదేనండి వాళ్ళ ఇల్లు. చూద్దాం ఒకసారి. లోపలికి. నిన్న జరిగింది అది. ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఈ యొక్క మారుమూల ప్రాంతం లక్ష్మీపురం అనే గ్రామానికి మేము రావడం జరిగింది. రాధమ్మ అనాథ వృద్ధాశ్రమం తరపున చనిపోయిన పూర్ణయ్య కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పి ఆశ్రమం తరపున మా వంతు సహాయం చేయడానికి మేము ఈ యొక్క లక్ష్మీపురం అనే గ్రామానికి వచ్చాము. ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామానికి సరైన సౌకర్యం లేదు. ఒక సైకిల్ మార్గము, బైకు తప్ప ఏ వెహికల్ కూడా ఇక్కడికి వచ్చే అటువంటి అవకాశం లేదు. ఇక్కడ ఏదైనా జరిగినా కూడా, అలా ఆరోగ్య విషయం ఏదైనా జరిగినా కూడా చనిపోవడం తప్ప రెండో మార్గం అయితే లేనటువంటి పరిస్థితిలో ఈ గ్రామం ఉంది. వెంకటాపురం మండలం, ములుగు జిల్లా, లక్ష్మీపురం అనే గ్రామానికి అనాథ వృద్ధాశ్రమం తరపున మేము ఈ గ్రామానికి రావడం జరిగింది. కుటుంబాన్ని మరి ఓదార్చి చిన్న సహాయం, మా వంతు సహాయం ఈ కుటుంబానికి అందించడం కోసం మరి మేము ఇక్కడికి రావడం జరిగింది.
నువ్వు ధైర్యంగా ఉండు. ఏం.